Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాము. అమ్మ నేను Surat వెళ్తున్నామని షేర్ చేశాం కదండి. సో మార్నింగే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు
Guys good morning. అదిగోండి, ఓ ఇక్కడ ఉంది అమ్మ కూడా రెడీ, మన క్యాబ్ కూడా రెడీ, కింద వచ్చేసింది. Let's go. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆ గేట్ దగ్గర కూర్చునేంత వరకు అలా కొంచెం హడావుడి హడావుడిగా అనిపిస్తూ ఉంటుంది.
ఉంటుంది.
సో మనం వెళ్ళిపోయి ఏం లేదు, అదో బ్యాగ్ ఇదో బ్యాగ్ అంతే.
కాదే, మనకి జర్నీ మనం లెగుస్తాం. మీ ఆయన గారు ఎందుకు లేచారు?
మా ఆయన అంతే, వెనక నుంచి కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేసినట్టు వెళ్ళేంత వరకు కూడా
లేచారా? లేచారా?
లేచారా అని ఒకసారి పక్క రూమ్లో వచ్చి మా అమ్మ అంటే ఏంటి ఇన్సల్ ఫోన్లు వస్తాయంటే ఇంకెవరు మీ అల్లుడు అని చెప్పి, లేచావా అని ఒకసారి, రెడీ అయ్యావా అని ఒకసారి, క్యాబ్ వచ్చిందా అని ఒకసారి, ఆధార్ కార్డులు పెట్టుకున్నావా అని ఒకసారి, ఇంకా
పక్క రూమ్లో ఫోన్లో నాయి పెట్టావుగా అమ్మా ఆధార్ కార్డు.
అదే నీ పౌచ్ ఇచ్చావు కదా వ్యాలెట్, అది వేసాను, అందులోనే ఉంది కదా. మా అమ్మ ఆధార్ కార్డులో ఎలాగో ఉంది, దట్ దిస్సేనా దిస్సేనా అని అడుగుతారు ఏమో మరి చెక్కింగ్లో.
ఆధార్లో ఎవరైనా అలానే ఉంటారు. నేనే నేనే
Is it you మచ్చా అంటే యా. ఇంకా 3:30 కంటే ఎలా ఉంటుంది చెప్పండి అంత చీకటి. ఎందుకు నా షూ తోని.
నా బ్యాగ్
మా అమ్మ ఇలా రెడీ అయింది. రకరకాల డ్రెస్సులు కొనిపెడితే అవన్నీ కాదని నాకు ఈ శారీనే కంఫర్టబుల్ అని చెప్పి చీరే కట్టుకుంది. బాగుంది.
సో నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. యాంకిల్ అండ్ జీన్స్, ఒక షార్ట్ ఎసిమెట్రిక్ టాప్, దానిపైన ఒక చిన్న ష్రగ్ వేసుకున్నా, అంటే స్లీవ్లెస్ టాప్ అనమాట. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లో మనకు చల్లగానే ఉంటుంది, సో అందుకని ఎర్లీ మార్నింగ్ కదా అని చిన్న ష్రగ్ వేసుకున్నా. అండ్ ఈ hand bag. So this is my airport look for this time అనమాట. అండ్ మార్నింగ్ 3:30కే నేను క్యాబ్ బుక్ చేసి పెట్టేశాను. సో అందుకని ఆ టైం కల్లా ముందే వచ్చి ఉంటారు, మనకు కాల్ చేస్తారనమాట. చాలామంది అడిగారు ఎలా బుక్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి, ఎందుకంటే ఆ టైంలో ఉంటాయా అని. మనకి ఇప్పుడు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయండి, మనం ముందే స్కెడ్యూల్ చేసి పెట్టుకోవచ్చు ఊబర్ ఓలా వాటిల్లో. లేదు అనుకుంటే ఎల్లో క్యాబ్స్, ఆరెంజ్ క్యాబ్స్ ఇట్లా ఉంటాయి, వాటిల్లో కూడా మనం ముందే బుక్ చేసి పెట్టుకోవచ్చు. డేట్ టైం అన్నీ స్పెసిఫై చేసి పెడితే మనకు ఆ టైం కల్లా వచ్చేసి కాల్ చేస్తారనమాట. సో అందుకని నేను 3:30కి బుక్ చేశాను. ఆల్రెడీ నిన్న వీడియోలో చూసారు కదా, ఆ టైంకి అక్కడ ఉండాలంటే ఈ టైంకి ఎక్కడ బయలుదేరాలి, ఆ టైంకి అక్కడ బయలుదేరాలి అనుకుంటూ ఆల్రెడీ మమ్మీకి చెప్పి చెప్పి బుర్ర తినేసా అనమాట. సో అందుకని 3:30 కల్లా మేము రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. మార్నింగే కదా, పెద్ద ట్రాఫిక్ ఉండదు ఏముండదు, 1 అవర్లో ఎయిర్పోర్ట్కి వచ్చేసాము.
ఏమన్నా కనిపిస్తున్నావా?
ఎందుకు ఎయిర్పోర్ట్లో
ఆత్మల్లా కనిపిస్తున్నావు, చీకట్లో షేప్ మాత్రం కనిపిస్తుంది.
ఏం కనిపించదు ఎయిర్పోర్ట్.
సో 4:30 కల్లా ఎయిర్పోర్ట్ రీచ్ అయిపోయాంలేండి. 6:30కి ఫ్లైట్ అనమాట. ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే మనం 3 to 4 hours ముందుండడం బెటర్. అదే డొమెస్టిక్ ఫ్లైట్ అయితే మనం 1.5 hour 2 hours ముందుండడం బెటర్. సో అలాగే 2 hours అనుకొని వచ్చేసాము. లగేజ్ కూడా ఏం లేదు, జస్ట్ ఒక బ్యాగ్, అదే ఒక గ్రీన్ బ్యాగ్ ఒక హ్యాండ్ బ్యాగ్ అంతే కదా. సరే వీలైతే వేద్దాము లగేజ్లో, లేకపోతే క్యారీ చేసేచ్చు. రెండు కూడా క్యాబిన్ లగేజ్ లానే ఉంటాయి, ఎక్కువ పెట్టుకోలేదు కదా, ఆల్రెడీ నిన్నటి వీడియోలో షేర్ చేసాం కదా బ్యాగ్స్ అదంతా. సో అందుకని ఇంకా వచ్చేసాం. అండ్ ఎయిర్పోర్ట్లో కూడా ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ చూసి కలిసి మమ్మల్ని గుర్తుపట్టి మాట్లాడి వెళ్ళారు. సో చాలా హ్యాపీగా అనిపించింది.
వచ్చేసాం, ఎయిర్పోర్ట్కి వచ్చేసాం ఆన్ టైం.
వచ్చేసాం. నేను కూడా తీసుకుంటానంటది.
చెక్ ఇన్ కోసం ఉన్నాం. జనాలు చూస్తారా? ఫుల్ ఫుల్ జనాలు. చెక్ ఇన్ అయిపోయింది, లగేజ్ చెక్ ఇన్ చేసేసాం, బోర్డింగ్ పాస్ తీసేసుకున్నాం, సెక్యూరిటీ చెక్.
సెక్యూరిటీ చెక్ అయిపోయి ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత అంతా చూసుకుంటూ తిరుగుతూ ఉన్నాం అనమాట. ఆ గ్రీన్ బ్యాగ్ మేము లగేజ్లో వేసేసాం, ఎందుకు పట్టుకొని తిరగడము అని చెప్పి ఓన్లీ హ్యాండ్ బ్యాగ్ ఒకటి దగ్గర పెట్టుకున్నాము. అండ్ లోపలంతా షాపింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి, అన్ని లగ్జరీ బ్రాండ్స్ అన్నీ ఉంటాయి అనమాట. ఇంతకుముందు కూడా అమ్మ నేను వచ్చాము, అది అమ్మ ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం అనమాట. బట్ స్టిల్ ఇంకా ఎక్సైటెడ్గా ఉంది అమ్మ, అంతా చూస్తూ అలాగా ఉంది. సో అమ్మని చూసి నాకు ఇంకా ఎక్కువ హ్యాపీ అనిపించింది. ఇంకా లాస్ట్ టైం కూడా అమ్మ నేను ఇద్దరం కలిసి Surat వెళ్ళా. ఇంకా అప్పుడు అమ్మ ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎక్సైటెడ్గా చాలా సర్ప్రైజింగ్గా అన్నీ చూస్తూ ఉంది. ఇంకా ఈసారి మళ్ళీ సెకండ్ టైము, ఇప్పుడు కూడా అమ్మ నేను మళ్ళీ Surat వెళ్తున్నాము. సో అవన్నీ గుర్తు తెచ్చుకున్నాం అనమాట, లాస్ట్ టైం ఇలా చేసాం కదా అలా చేసాం కదా అని చెప్పి మార్నింగ్ నుంచి కూడా సూపర్ ఎక్సైటెడ్గా జర్నీ అయితే స్టార్ట్ చేసాము.
నన్ను అది ఎక్కించవే, అది ఎక్కించు.
మా అమ్మ ఏం ఎక్కించాలి, అది కూడా బండి ఉంది కదా, ఆ బండి ఎక్కించాలంటే ఇప్పుడు ఈ బండి ఎక్కి అని గేట్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఇవన్నీ మిస్ అయిపోతావు నువ్వు.
చూసి మళ్ళీ అక్కడికి వెళ్దాం, స్టార్టింగ్లోకి వెళ్దాం. బండి ఎక్కు.
ఇవన్నీ చూసి నడుచుకుంటూ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి అక్కడ బండి ఎక్కించి తీసుకురావాలంట. ఏం కోరికలమ్మా ఇవి.
ఏ టైం ఉంది కదవే.
టైం ఉంటే మాత్రం ఇలాగా ఓసారి నడిచొచ్చి, ఒకసారి బండి మీద వచ్చి, ఒకసారి ట్రాలీలో వచ్చి అని.
ఏ అస్తమానం ఏమన్నా వస్తామా ఎయిర్పోర్ట్కి ఏంటి?
అందుకని అన్ని రకాల మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ వాడేస్తావా?
ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాం.
అందుకని మా అమ్మని ఇప్పుడు బండి ఎక్కించాలంట. చూడండి, వద్దు, నడుచుకుంటూ తిరుగుదాం పదా. చూడ బగ్గి ఎక్కుతా అంటున్నావు, అలా ఎక్కితే ఇవన్నీ మిస్ అయిపోతావు కదా, సో చూసుకో. మా అమ్మ ఇక్కడ బ్రాష్ షాప్ కనపడంగానే ఆగిపోయింది, బ్రేక్ వేసింది. ఎయిర్పోర్ట్లో వాష్రూమ్ చూడడానికి వచ్చింది మా అమ్మ. వాష్రూమ్కి ఎవరైనా ఎందుకు వస్తారే తెలుసా? ఎయిర్పోర్ట్లో ఎక్కడా ప్లేస్ లేనట్టు వాష్రూమ్లోకి వచ్చి ఇక్కడ మేము ఫోటో షూట్ చేస్తాం,
అంటే ఎయిర్పోర్ట్లో వాష్రూమ్ ఎలా ఉందో కూడా చూడాలి కదా.
ఎలా ఉందో చూడాలనా.
ఇలా ఏం చేస్తున్నావు?
ఇలా నుంచుంటే అదే వెళ్తుంది చూసా అంతే.
ఏం చేస్తున్నావు అంతే. పాప అందులో ఏం తెలియట్లేదు.
మా అమ్మ కోరిక నెరవేరింది చూడండి. ఈ బగ్గి కాదు క్యాబ్, బగ్గి ఎక్కాలి బగ్గి ఎక్కాలి అంది.
ఎక్కామనుకొని చూస్తున్నాం.
ఇదిగోండి ఈ బ్రదర్ ఎక్కించుకున్నారు మమ్మల్ని ఫైనల్లీ. ఏం తీస్తున్నావు అమ్మా?
దగ్గరే గేటు. వెళ్తూనే దగ్గరే గేటు అయినా సరే
వెళ్తున్నా. మా అమ్మ చూడండి, చిన్నపిల్లలు జైంట్ వీల్ ఎక్కి కూడా ఇంత ఎక్సైట్ అవ్వరు, మా అమ్మ ఎంత ఎక్సైట్ అయిపోతుంది. లాంచ్ చూసావు కదా, అదిగోండి అక్కడ లాంజ్ ఉంది. మా అమ్మకి లాంచ్ కూడా చూపించేసాను. లాంచ్ చూసావు కదా, దా కిందికి వెళ్దాం.
చూసాను కానీ
చూసావా ఎయిర్పోర్ట్? ఏ ఇందుకే ఎంత త్వరగా ఉన్నాయి ఇప్పుడు చూడు. కాళ్ళు లాగుదా లాగినాయా? కాళ్ళు లాగి కూర్చుందాం ఇంకా.
కాళ్ళు నొప్పులు వచ్చాయి. మొత్తం ఎంతసేపు తిరిగామే బాబు.
ఎయిర్పోర్ట్ అంతా. అలాగే బండి కూడా ఎక్కేసావు కదా, నీ బండి కోరిక నెరవేరిపోయింది.
బండి ఎక్కాను, ఎస్కలేటర్ ఎక్కాను,
కిందికి వచ్చేసినట్టు స్ట్రీట్ లిఫ్ట్
లిఫ్ట్ ఎక్కాను, మొత్తం అన్నీ ఎక్కాను.
అన్నీ ఎక్కి చివరికి వచ్చి గేట్ దగ్గర కూర్చున్నాం.
కాళ్ళు నొప్పులు. ఫోటో తీస్తున్నావా? వీడియోనా?
కాదు వీడియో
చెప్పు అయితే.
బోర్డింగ్ అయిపోయింది, ఎక్కేసాము. ఇప్పుడిప్పుడే ఎండ స్టార్ట్ అయిపోయింది.
అవును. అరచేతిని అడ్డు పెట్టి సూర్యోదయాన్ని ఆపేస్తున్నాను.
అయ్యో బాబాయ్, దాని అర్థం ఇదే సార్.
అవును.
ఈ ఎఫెక్ట్లో మేము రకరకాల ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
ఫోటోలే.
మా అమ్మేమో ఏదేదో చేస్తుంది.
ఎండ ఎండ పడకుండా ఎండ పడుతుంది మొఖం మీద, అందుకని కళ్ళజోడు పెట్టుకోవాలి. మేము కూడా కళ్ళజోడు తెచ్చుకున్నాను. పెట్టుకోండి.
బెల్ట్ పెట్టుకో,
ప్యాంట్ వేసుకోరా?
సీట్ బెల్ట్ పెట్టుకో. ఏది బెల్ట్? సీట్ బెల్ట్ పెట్టుకో.
అంటే చీర కట్టుకున్న బెల్ట్ పెట్టుకోవాలా?
ఏం వేసుకున్నా బెల్ట్ పెట్టుకోవాలి. ఏ సక్సెస్ఫుల్ చూసా, వచ్చేసింది నీకు.
వచ్చింది.
ఇప్పుడే టేక్ ఆఫ్ తీసుకున్నాం. ఎప్పుడు ఫ్లైట్ ఇలా కన్నా.
ఇంకా ఫ్లైట్ ఒక 15 to 20 minutes డిలేలో అయితే స్టార్ట్ అయిపోయిందండి. అలా ఎగురుకుంటూ మేఘాల్లోకి వచ్చేసాము. అండ్ నారదులు వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తారేమో అని ఎతికాము, ఎవరు కనిపించలేదు మబ్బులు తప్ప. అండ్ జోక్స్ అపార్ట్ కానీ నేను ఎందులో ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశానని అడిగారండి. స్కై స్కానర్ వెబ్సైట్ యూజ్ చేసి బుక్ చేస్తాను అనమాట ప్రతిసారి. ఇప్పుడనే కాదు, మా వారు కూడా ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళు కదా ఇది వరకు. సో ఆయన కూడా స్కై స్కానర్ యూజ్ చేసి ఎక్కువ బుక్ చేస్తూ ఉంటాము. అందులో అన్నీ కనిపించేస్తాయి అనమాట, అన్ని అవైలబుల్ ఫ్లైట్స్, అంత prices, everything. So sky scanner use చేసి బుక్ చేస్తా, అకామిడేషన్ కూడా బుక్ చేస్తా, అన్నీ కూడా సెట్ Suratలో ప్రస్తుతానికి.
హలో, దిగిపోయాం, ఫ్లైట్ దిగిపోయాం.
సంజు
సేఫ్గా ల్యాండ్ అయిపోయాం Suratలో.
Suratకి వచ్చేసాం.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి తదుపరి కార్యక్రమంలోకి ఎంటర్ అవుదాం. సో అరైవ్డ్ అట్ Surat, వచ్చేసాం.
వచ్చేసాం.
That's the airport. బయట నుంచి ఇలా బాగుంది ఒక వ్యూ, మీకు కూడా చూపిస్తే ఎలా ఉందో. మనం ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ క్యాబ్ తీసుకొని ముందు మమ్మీకి ఫుడ్ పెట్టించాలి. మమ్మీకే కాదు నాకు కూడా కడుపు అరుస్తుంది. సో ఫస్ట్ ఫుడ్ తిని తర్వాత మనం అక్కడికి వెళ్దాం.
గోరింకల స్వాగతం పలికినాం.
ఇదంతా సూరత్ ఎయిర్పోర్ట్ చూసారా? ఇదిగో సూరత్ సూరత్. ఇక్కడంతా ఒక గ్రీనరీలా ఉంది మంచిగా. అండ్ ఇదంతా ఎయిర్పోర్ట్. సో వచ్చేసి ఎయిర్పోర్ట్లో క్యాబ్ బుక్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం సారా దర్వాజా.
ఇక్కడ ట్యాక్సీ అడిగితే 750 చెప్పారు. బుక్ చేస్తే
ఆన్లైన్లో బుక్ చేస్తే 350 వచ్చింది.
350.
అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఆన్లైన్ వాళ్ళకి తేడా ఉంటుందంట. అండ్ ఇక్కడ వాళ్ళు పార్కింగ్ ఫీజెస్ ఇవన్నీ కూడా పే చేయాలి, అవన్నీ చేస్తున్నారు. ఇట్లా ఏదేదో చెప్తూ ఉంటారు కదా వాళ్ళు, అలా అవన్నీ చెప్పారు. బట్ మనం ఆల్రెడీ యాప్లో బుక్ చేస్తాం కాబట్టి ఎక్కేసాం.
మన వెంటనే వచ్చేసింది.
వెంటనే వచ్చేసింది. ఖాళీగా ఉంది అంతా,
మొత్తం ఎయిర్పోర్ట్ అంతా ఖాళీ, మేమిద్దరమే ఉన్నట్టుగా ఉంది.
ఖాళీ.
మొత్తం ఓ 10 మంది ఉన్నారేమో అంతే.
అందరూ వెళ్ళిపోయారన్నమాట. స్టాఫ్ 10 మంది ఉన్నట్టున్నారు అంతే.
మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు కదా, వాళ్ళది బరోడా అంట. బరోడా రమ్మనమని పిలిచారు.
ఇక్కడ నుంచి 3 hours అండి డ్రైవ్ అని చెప్తున్నారు.
కానీ ఇప్పుడు వీలవదు కదా. కానీ అట్లా ఎవరన్నా కనిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే.
ఓకే, అయ్యో welcome to Surat అని అక్కడ board ఇప్పుడే క్రాస్ చేసాం.
oh! Welcome to Surat. అవునా?
Okay, let's go.
మనకి ఎవరో ఒకళ్ళు స్వాగతం పలకలా?
<laughs> Welcome అంటేనే వస్తాం మేము.
ఓకే, పలికారా? వస్తామా?
సో ఫైనల్ ఇదిగోండి వచ్చి రిసెప్షన్లో కూర్చున్నాము.
నీ దగ్గరే ఉందా? ఫ్యాషన్.
మాకు ఇచ్చిన టైం కన్నా వచ్చేసాము. మాకు ఇచ్చిన టైం కన్నా ముందే వచ్చేసాము. That's cash counter, reception, that's reception. ఎలా ఉంటుంది అన్నమాట.
ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడికి వచ్చేసాం మనం. హైదరాబాద్ అనుకో బోలెడన్ని చోట్ల చూసి వస్తాం.
మాకు ఇచ్చిన టైం 12, మేము 10ంటికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. చూసారా ఎంత డెడికేషన్ అంటే అలా ఉంటుంది మరి మాతో ముచ్చట.
మరి
ఇప్పుడు మనం ఎక్కడున్నాం అనుకుంటున్నాం? ఇదిగోండి క్యాఫెటేరియా లంచ్ ఏరియాకి వచ్చాము. మన కోసం బ్రేక్ఫాస్ట్ దోశ తెప్పించారు.
ఏం కావాలని అడిగింది.
ఏం కావాలని అడిగారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఇడ్లీ, దోశ, పూరి, లేకపోతే ఏ కచోరీయో సమోసావో పెట్టేస్తారండి. అంటే ఇక్కడ చాలా మంది రోడ్ సైడ్ వచ్చేటప్పుడు అంతా కూడా కచోరీ కచోరీ అని అవే తింటున్నారు అనమాట కదమ్మా. ఎంతమంది చూడలే. మమ్మీ అంటది మనకి ఇడ్లీ బండిలాగా బైక్ మీద అలా అమ్ముతుంది, అలా కచోరీలు అమ్మేస్తున్నారు. సో ఏ కచోరీయో తెచ్చేస్తాడు ఎందుకు వచ్చిందిలే అని చెప్పి దోశ చెప్పాం.
దోశ.
దోశ చూసారు కదా, ఇదిగోండి ఎలా వచ్చింది. దోశ, సాంబార్ అండ్ చట్నీ ఇలా వచ్చింది. సో ఇప్పుడు మనం టిఫిన్ తినేసి అప్పుడు మనం షూట్ మొదలు పెట్టాలన్నమాట. ప్రస్తుతానికి ఇంకా షూట్ అయితే మొదలు పెట్టలేదు, ఎందుకంటే ఇక్కడ చాలా లాంగ్వేజెస్ వాళ్ళని ఇన్వైట్ చేస్తారన్నమాట. సో మన బేసిక్ లాంగ్వేజ్ ఎవరు, మనకు తెలుగు కాబట్టి తెలుగు యాంకర్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు వచ్చే లోపల బ్రేక్ఫాస్ట్ చేసి మనం రెడీగా ఉంటే రాగానే షూట్ చేసేయచ్చు. So that's the update. ఇప్పుడు మా అమ్మ తిని ఎక్స్ప్రెషన్లో మీకు చెప్పుద్ది. కమాన్ మమ్మీ, you start.
yes.
మరి ఎక్స్ప్రెషన్స్
కాదు, ఫుడ్ విషయంలో ఎందుకో అలా అయిపోతాం మనం కదా!
అంతే మరి,
దాన్ని ఎలా ఉన్నా సరే అది తింటాం మన వల్ల కాదు బావుంటది. అనే బాగోలేగా అని
అలా ఎక్స్ప్రెషన్లో తెలిసిపోద్ది. నోరే. సరే తిను ఫస్ట్ బయట నువ్వు తీసుకునేంత వరకు
ఫస్ట్ బైటా? ఓకే. ఓకే.
తిని. ఇప్పుడు మా అమ్మ చెప్పొద్దు చూడండి విత్ ఎక్స్ప్రెషన్.
హ్మ్.
ఓకేనా?
వేరుశనగ కుళ్ళు పచ్చడి, దోస.
సేఫ్ అనమాట అయితే.
హ్మ్.
సో ఓకే, మనం కూడా దోశ తినేద్దాము, తినేసి వెళ్దాం.
वो आ रही है ना तो आपको बता देंगे.
ఠీక్. ఏమన్నా మాట్లాడు గజాల.
టిఫిన్ చేసాం. టిఫిన్ చేసాం. టిఫిన్ పెట్టారు. టీ ఇచ్చారు. తాగాము, కూర్చున్నాం. ఇంత ఖాళీగా కూర్చోవటం చాలా రోజుల తర్వాత ఇదే.
ఇదే ఏం చేయాలో అర్థం కానండి. ఇద్దరు ఒకటే ముచ్చట్లు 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 మాట్లాడుకుంటూనే ఉన్నాము.
నిజానికి రోజు అసలు టైం ఉండట్లేదు.
అవును, బిజీ బిజీగా అయిపోతుంది కదా, పరిగెడతానే ఉంటాం రోజంతా, ఏదో పని చేస్తూనే ఉంటాము.
ఈవేళ ఫ్లైట్ దగ్గర నుంచి అంతా ఎంజాయ్ చేస్తూ సరదాగా నేను చెప్తా. ఇలా కూడా అవసరం అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది తెలుసా? కదా!
ఎస్పెషల్లీ మామ్ అండ్ డాటర్కి చాలా అవసరం.
అవును. <chuckles>
అంటే ఒక్కొక్కరితో వెళ్తే ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో మా మామ్ అండ్ డాటర్ అంటే కంప్లీట్
మేము ఎంజాయ్ చేస్తాం. మేము మాట్లాడుకున్న ఫోను మాట్లాడుకున్నా ఎంజాయ్ చేస్తాం. ఇంకా ట్రావెలింగ్ అయితే చెప్పక్కర్లేదు. రమ్ము కూడా వస్తే బావుండేది అని అనుకున్నాం.
బాగుండేది.
దాన్ని కూడా అడిగాం. "నువ్వు కూడా రా ముగ్గురం వెళ్దాము" అనంటే వాళ్ళేదో ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు.
రమ్మని
ఇన్నంటే కష్టం అవుతది నాకు అని చెప్పింది.
వెంట వెంటనే అవుతుంది.
It's okay.
Okay.
Will plan next time
మేమిద్దరం మాత్రం ఇక ముచ్చట్లు ముచ్చట్లు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎక్కడ శోభన్ Babu ఏమేం మాట్లాడాం?
National, international, state. Shobhan Babu గురించి కూడా ఎలా మనీని ఇన్వెస్ట్ చేశారు, ఎవరెవరు సలహాలు ఇస్తే ఎవరెవరు పాటించారు, ఎవరెవరు ఫెయిల్ అయ్యారు, ఆయన మెయింటైన్ చేస్తే ఎలా మెయింటైన్ చేశారు, ఎలాగా
అవన్నీ చదివినయి. నేను శోభన్ బాబు బుక్ కూడా చదివాను. అవి మాట్లాడుకున్నాం ఇప్పుడు వరకు అనమాట.
దోశ తింటూ జరిగిన డిస్కషన్ అదనమాట లేటెస్ట్.
ఇయ్యి అయ్యి అని లేదండి.
అన్నీ.
ఏది పడితే అది మాట్లాడేస్తాం.
ఓకే సరే, మన యాంకర్ కూడా వచ్చినట్టున్నారు, రెడీ అవుతున్నారంట. Will wait for some more time.
నేను నువ్వింతే కదా!
నేనంటే ఈ మూతికి కాస్త లిప్స్టిక్ వేసేసుకుందాం అంతే,
బానే ఉన్నా. ఆ మూతికి కొంచెం లిప్‌స్టిక్ పాముకుంటే చాలంట.
అంతే చాలు కదా.
చాలు పో.
చూడండి
ఆ! హ్మ్. ఆ!
అంతే.
Okay.
So that's it for today friends. See you all in another video. Till then take care and bye.